దేశంలో సైబర్ నేరాలు ఎక్కడ జరిగినా వాటి మూలాలు మాత్రం ఇతర దేశాల్లోనే ఉంటున్నాయి. కమీషన్ ఆశ చూపి ఇక్కడ ఏజెంట్లను పెట్టుకొని అసలు కథ మొత్తం దేశం వెలుపల నుంచే నడిపిస్తున్నారు. పోలీసులు ఎంత ప్రయత్నించినా ప్రధాన నిందితులను చేరలేకపోతున్నారు. అలాంటి అంతర్జాతీయ సైబర్ నేరగాళ్ల ముఠా గుట్టును పశ్చిమ గోదావరి జిల్లా పోలీసులు రట్టు చేశారు. ఆఫ్రికా దేశాల నుంచి మోసాలకు పాల్పడుతున్న ఈ ముఠాను పట్టుకున్న పోలీసులు కీలక నిందితుల కోసం గాలిస్తున్నారు.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి చెందిన ఓ విశ్రాంత ప్రొఫెసర్కు సైబర్ నేరగాళ్లు గాలం వేశారు. మీ ఆధార్ కార్డు దుర్వినియోగమైందని, కాబట్టి మిమ్మల్ని డిజిటల్ అరెస్టు చేస్తున్నామంటూ ఫోన్లో మాట్లాడారు. బెంగళూరుకు చెందిన ఐపీఎస్ అధికారులమంటూ నమ్మించారు. గొంతు మార్చే యాప్ల ద్వారా అంతర్జాతీయ నెంబర్ల నుంచి వాట్సాప్ కాల్ చేస్తూ వృద్ధుడిని బెంబేలెత్తించారు. మీ ఆధార్ కార్డు ద్వారా జరిగిన మోసాలకు సంబంధించిన అరెస్టు నుంచి తప్పించుకోవాలంటే తాము సాయం చేస్తామంటూ నమ్మబలికారు. వారు చెప్పిన విధంగా వివిధ బ్యాంకు ఖాతాలకు సొమ్ములు జమ చేయించారు. చివరకు మోసపోయానని గ్రహించిన బాధితుడు పోలీసులను ఆశ్రయించాడు. విశ్రాంత ఆచార్యుడు ఇచ్చిన ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు 7 బృందాలుగా విడిపోయి ఏపీ వ్యాప్తంగా నిందితుల కోసం జల్లెడ పట్టారు. బాధితుడి నుంచి కొట్టేసిన సొమ్ము ఏ ఏ ఖాతాల ద్వారా ఎక్కడెక్కడికి బదిలీ అయ్యిందో, ఎక్కడ నుంచి నిందితులు విత్డ్రా చేస్తున్నారో గమనించి ఆ దిశగా కేసు దర్యాప్తు చేపట్టారు. అలా సేకరించిన సమాచారంతో మొత్తం 14 మంది నిందితుల పాత్ర గుర్తించి 13 మందిని అరెస్టు చేశారు. ఇప్పటి వరకు సైబర్ నేరాలకు సంబంధించి కొట్టేసిన సొమ్ము దేశంలోనే వివిధ రాష్ట్రాల ఖాతాలకు బదిలీ కాగా, ఈ కేసులో మాత్రం కంబోడియా, ఫిలిప్పీన్స్ దేశాల్లోని ఖాతాలకు నగదు బదిలీ అయినట్లు గుర్తించారు. ముంబైకి చెందిన ప్రధాన నిందితుడు రహతేజే నయాన్ తప్పించుకోగా మిగిలిన నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. రహతేజే కొన్నాళ్లుగా కంబోడియాలో ఉంటూ అక్కడి నుంచి సైబర్ నేరాలకు పాల్పడుతున్నట్లు పోలీసులు గుర్తించారు. పట్టుబడిన 13 మంది నిందితుల్లో 7గురికి కంబోడియాలో పనిచేసిన అనుభవం కూడా ఉందని పోలీసులు వెల్లడించారు. నిందితుల నుంచి 42 లక్షల నగదు స్వాధీనం చేసుకున్నారు. అంతర్జాతీయ సిమ్ కార్డులు ఉన్న 15 సెల్ ఫోన్లు, 3 ల్యాప్టాప్లను సైతం స్వాధీనం చేసుకున్నారు.
ఈ కేసులో మన విక్టమ్ ఒక 75-year old ముసలివాడు, retired professor from SRKR college. ఆయన దగ్గర నుంచి 78.6 lakhs Sixth installment వెళ్ళడం జరిగింది. ఇన్ఫాక్ట్ మన దగ్గర 5 కేసులు జరిగినాయి. అందరూ ముసలివాడు, more than 65 year old retired people only are being targeted. ఒక ఫ్రాడ్స్టర్ ఎస్ఐ కానీ సిఐ ఫ్రమ్ బెంగళూరు పోలీస్ కాల్ చేశారు. చెప్తున్నారు మీ Aadhaar card has been use for some illegal trafficking and pornography, ఈ సంబంధించి మీ పైన కేసు కడతాం. So immediately the victim has got afraid and చెప్పిన అమౌంట్ ట్రాన్స్ఫర్ స్టార్ట్ జరిగింది. Bank accounts are being taken as mule accounts. People like these 13 accused which were arrested, చాలా మంది కమిషన్లో తీసుకుని ఒక 10 lakhs ఆయన అకౌంట్లో పెట్టేసి 1 lakh ఇచ్చేసి remaining amount is taken by the final fraudster who is based in Cambodia. Nayan గారు, Nayan Karke, he is from Maharashtra, discarded from family and is operating from Cambodia. ఈ 14 మెంబర్స్ ఈరోజు అరెస్ట్ చేసే వాళ్ళు కూడా 7 members already have worked in Cambodia or are still working and అప్పుడు అప్పుడు ఇక్కడ నుంచి వస్తున్నారు.
నిందితుల నుంచి స్వాధీనం చేసుకున్న ఫోన్లు, ల్యాప్టాప్ల ద్వారా మరింత సమాచారం సేకరిస్తామన్నారు. ఇతర దేశాలతో ఈ కేసు ముడిపడి ఉన్నందున సిబిఐ, ఇంటర్పోల్ సహకారం తీసుకుంటామన్నారు.
Combination of bank account, bank name, account, IFSC code, ఈ మూడు how they are able to get, that is also a question. కొంతమంది బ్యాంక్ ఎంప్లాయీస్ కూడా హెల్ప్ చేస్తారా ఇక్కడ లోకల్ నుంచి, సెంట్రల్ బ్యాంక్ కూడా, because in many case we found this information is being leaked by some bank employees also. ఇది కేసు అదే జరిగా లేదా అది కూడా చెక్ చేస్తాం. సో మొత్తం రాష్ట్రం ఇది కూడా చూస్తే final amount is being taken out in Cambodia and Philippines. National కాదు, ఇంటర్నేషనల్ ర్యాకెట్ జరిగింది. So now in 3 accused, రెండు అక్యూజ్, ఇద్దరు accused are still in Cambodia, ఒకటి in Philippines. So that is the next layer of investigation through CBI and Interpol. We have to get those accused also.
నిందితులంతా దేశం విడిచి పారిపోయే ప్రయత్నంలో ఉండగా పోలీసులు అరెస్టు చేశారు.